మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవెనకరమైన మార్గాలలో మిమ్మల్ని నడిపించును గాక. పరిశుద్ధ గ్రంథముల నుండి దైవజనుడైన యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. కాబట్టి దేవునికి లోబడి యుండుడి, అపవాదిని ఎదురించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దైవజనుడైన యాకోబు ఒక శ్రేష్టమైన మాట ప్రజలతో చెప్తున్నారు. చూడండి, మీ ఎదుట నిలబడిన అపవాదిని మీరు ఎదురించండి. దైవజనుడైన యాకోబు అంటారు, మీరు అపవాదిని ఎదిరించండి, వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. అంటే ఈ ప్రజలు ఎదిరించే స్థితిలో లేనట్లుగా ఉన్నారు. ఈ ప్రజలు ఎదిరించే స్థితి లేకపోయినందువలన ఆ ప్రజలతో ఈ దైవజనుడు అంటున్న మాట, మీరు అపవాదిని ఎదిరించండి. అపవాదిని ఎదిరించకపోయినందువలన మీ కుటుంబాలలో ఎన్నో అలజడులు, ఎన్నో అవాంతరాలు కలుగుతూ వచ్చాయి. అపవాది మీ కుటుంబంలో నెమ్మది లేకుండా చేస్తూ వచ్చింది. అపవాది ఒకరి మధ్య ఒకరికి ప్రేమ అనురాగాలతో జీవించకుండా అపవాది చల్లా చెదురు చేస్తూ వచ్చింది. గడిచిన దినాలు ఈ అనుభవాలలో మీరు ఉన్నారు కదా, ఇక మీదట ఆ అనుభవాలలో మీరు లేకుండా ఇప్పుడు మీరు ఏం చేయాలి అంటే, మీ ఎదుట నిలబడి మిమ్మల్ని భయపెడుతున్న అపవాదిని మీరు ఎదిరించాలి. ఎదిరించగలిగిన ధైర్యం, ఎదిరించగలిగిన శక్తి మీరు పొందుకోవాలి అంటూ ఆ సంఘానికి లేక ఆ విశ్వాసులకు ఈ మాట చెప్తున్నారండి. మీరు ఎదిరించండి. ఎప్పుడు మనం అపవాదిని ఎదిరించగలుగుతాం అంటే ఆ దైవజనుడు అంటున్నారు, మీరు అపవాదిని ఎదిరించాలి అంటే మీరు చేయవలసినది ఒక్కటే, మీరు దేవునికి లోబడి ఇండుడి. మీరు ఎప్పుడైతే దేవునికి లోబడుతారో, ఎప్పుడైతే మీరు దేవునికి అనుగుణంగా, దేవునికి ఇష్టానుసారంగా, దేవుడు చెప్పిన మార్గాలలో మీరు ఎప్పుడైతే నడిపించబడుతారో, మీ ఎదుట నిలబడిన అపవాది మీ ఎదుట నుండి పారిపోయేటట్లుగా మీరు ఎదిరించగలిగిన శక్తి దేవుడు మీకు కలగచేస్తాడు. గనుక మీరు అపవాదిని ఎదిరించేదానికి ముందు, మీరు అపవాది మీద పోరాడేదానికి ముందు మీరు చేయవలసినది ఒక్కటే, మీరు దేవునికి లోబడి ఇండుడి. నిజమే కదండి? ఈ రోజున మన కుటుంబాలలో, మన వ్యక్తిగత జీవితాలలో ఎందుకు పోరాటాలు, ఎందుకు పోరాడుతున్నాం కానీ జయము పొందలేకపోతున్నాం? సమాధానకరంగా ఉండాలి అనుకుంటున్నాం కానీ ఉండలేకపోతున్నాం. నెమ్మదికరంగా ప్రశాంతంగా బ్రతకాలి అనుకుంటున్నాం కానీ నెమ్మది కరువైపోయింది, ప్రశాంతత జీవితాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. వీటన్నిటికీ కారణం ఏంటంటే అపవాది మన ముంగిట నిలబడ్డాడు. అపవాది నిలబడ్డాడు గనుకనే మనలో ఈ అనుభవాలు లేకుండా మనము నిస్సహాయ స్థితిలో కుప్పగా కూల్చబడుతున్నాం. అందుకే వీటన్నిటి మీద నువ్వు జయము చూడాలి అంటే, నీ ఎదుట నిలబడిన అపవాది నిన్ను విడిచిపెట్టి పారిపోవాలి అంటే నువ్వు చేయవలసినది ఒక్కటే, దేవునికి లోబడి ఉండాలి. అంటే దేవునికి లోబడి ఉండటం అంటే నీవు విధేయత కలిగిన వాడవై, నీవు దేవుని సన్నిధిలో ఆయనకు ఇష్టంగా బ్రతుకుతున్న వాడవై నీవు ఉండగలుగుతానండి. నిన్ను ఎదిరిస్తున్నా, నిన్ను భయపెడుతున్నా ఈ అపవాది చేతుల్లో నుంచి నువ్వు తప్పించబడినట్లుగా దేవుడు నీకు కృపను అనుగ్రహిస్తాడు. దేవుడు తన బలముతో నిన్ను నింపుతాడు. దేవుని బలం నీకు ధరింప చేస్తాడు. అప్పుడు అపవాదిని ఎదిరించగలుగుతావు. అందుకే లేఖనములో కూడా చక్కని మాట రాయబడిందండి. చక్కని మాట రాయబడింది. ఒకరోజు యుద్ధ భూమిలో దేవుని పేరు పెట్టబడిన ప్రజలు, దేవుని ప్రజలను పరిపాలన చేస్తున్న రాజుగారు యుద్ధ భూమిలో ఉన్నారు. ఒక ప్రక్క నుండేమో అపవాది అవమానపరుస్తున్నాడు, ఒక ప్రక్క నుండి అపవాది రంకెలు వేస్తున్నాడు, ఒక ప్రక్క నుండి దేవుణ్ణి దూషిస్తున్నాడు, ఒక ప్రక్క నుండి దేవుని ప్రజలను అవమానకరమైన మాటలతో ఎత్తిపొడుస్తున్నాడు. వీటిని వినలేక, వాటితో పోరాడలేక, వీటిని భరించలేక, వానిని ఎదుర్కోలేక దేవుని పేరు పెట్టబడిన ప్రజలు ఆ మాటలు వింటూ అధైర్యపరచబడుతూ వెనకంజ వేశారండి. వెనకంజ వేశారు. ఏ ఒక్కడు కూడా అడుగు ముందుకు వేసి వానిని ఎదిరించగలిగిన ధైర్యం ఏ ఒక్కడికి లేకపోయింది. ఆ యుద్ధ రంగములోనికి దావీదు వచ్చాడండి. దావీదు వచ్చి ఆ వార్త విన్నాడు, ఆ రంకెలు విన్నాడు. దావీదు ఆ రంకెలు విని, దావీదు ఆ వార్తను విని అన్నిటినీ తెలుసుకొని రాజు దగ్గరికి వెళ్ళి రాజుతో ఒక మాట అంటున్నాడు. రాజు, ఆ సున్నతి లేని ఫిలిష్తీయుణ్ణి, ఆ అపవాదిని, దేవుని ప్రజలను దూషిస్తున్న వాడిని, దేవునిని అవమానపరుస్తున్న వాడిని నిశ్చయముగా నేను ఎదుర్కొంటాను, అతని మీద నేను జయము పొందుతాను, గనుక నీవు గాని నన్ను పంపిస్తే తప్పక జయమును చూస్తాను అన్నాడండి. అంతలో రాజు ఈ మాటలు విని దావీదును యుద్ధంలోనికి పంపాడు.
ఇప్పుడు అపవాది ఎదుట దావీదు నిలబడ్డాడు, దావీదు ఎదుట అపవాది నిలబడ్డాడు, దావీదు ఎదుట అపవాది నిలబడ్డాడు, అపవాది ఎదుట దావీదు నిలబడి ఇప్పుడు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటా ఉన్నారండి. దావీదు అంటారు, చూడు, ఇప్పటి వరకు గర్జించావు కదా, ఇప్పటి వరకు రంకెలేసావు కదా, ఇప్పటి వరకు అవమానపరుస్తూ వచ్చావు కదా, ఎవడు నీతో పోరాడు లేడని, ఎవడు నీతో యుద్ధము చేయలేడని, ఎవడు నిన్ను తరమలేడని ఇప్పటి వరకు రంకెలేసావు కదా, మరి ఇప్పుడు నేను నీ మీదకి యుద్ధానికి వస్తున్నాను, నేను నీతో పోరాడేదానికి యుద్ధానికి వస్తున్నాను, నిశ్చయముగా ఈరోజు నేను నిన్ను చంపుతాను అన్నాడండి. అంతలో అపవాది మరలా అంటారు, ఏ నేనేమైనా కుక్కనా? నాతో యుద్ధం చేసినానికి కర్రను చేత పట్టుకొని వచ్చావు, ఏం మాట్లాడుతున్నావు? నా స్వరమును విని నా భారీ దేహాన్ని చూచి నీకు సంబంధించిన వారందరూ వెనకంజ వేశారు, బలవంతులు నన్ను చూచి భయపడిపోయారు, ధైర్యవంతులు గుండె అలజడితో నింపబడిపోయి అధైర్యపరచబడి వెనకంజ వేశారు. నా స్వరము వింటేనే ఇశ్రాయేలీల గుండెల భయం కలుగుతుంది, నన్ను చూస్తేనే వారికి వణుకు కలుగుతుంది. నీవు ఇంత లేవు, ఇంత మాటలు మాట్లాడుతావా అని దావీదుతో అన్నాడండి. అప్పుడు దావీదు కూడా ఒక మాట అన్నాడు, నిజమే, నేను చేత కాని వాడను కావచ్చు, నీకంటే బలిష్ఠుడను కాకపోవచ్చు, నీకంటే బలవంతుడను కాకపోవచ్చు, నీలాగా యుద్ధరంగంలో ఆరితేరిన వాడును కాకపోవచ్చు, ఈట విసరగలిగిన వాడిని కాకపోవచ్చు. ఒకటి మాత్రం వాస్తవం, నిశ్చయముగా ఈరోజు నేను నిన్ను చంపుతా. ఎందుకంటే నేను ఎవరి పేరన నీ మీదకి యుద్ధానికి వస్తున్నాను అంటే నాకు కలిగిన బలము మీద కాదు, నాకు కలిగిన శక్తి మీద కాదు, నేను నీతో పోరాడుటకు, నిన్ను తరిమివేయుటకు, నిన్ను హతమార్చుటకు నేను ఎవరి పేరు మీద వస్తున్నానంటే నా దేవుడైన యెహోవా పేరిట నీ మీదకి యుద్ధానికి వస్తున్నాను. నిశ్చయముగా నేను ఈరోజు నిన్ను చంపుతాను, నిన్ను చంపుటకు నా దేవుడు నన్ను బలపరుస్తాడు. ఎందుకంటే అరణ్యములో ఒంటరిగా నిలబడినప్పుడు సింహాన్ని చీల్చిన వాడిని, ఎలుగుబంటిని చీల్చిన వాడిని, సింహపు బలము నుండి ఎలుగుబంటి బలము నుండి నా దేవుడు నన్ను తప్పించి సజీవుల మధ్య నిలబెట్టాడు. మరి నీ చేతుల పడకుండా నన్నెందుకు దేవుడు కాపాడాడు? నిశ్చయముగా నేను నిన్ను చంపుతాను, నిన్ను హతమారుస్తాను. నీవు ఈ దేవుని ప్రజల ఎదుట నిలబడకుండా నేను నిన్ను హతమార్చి ఈ ప్రజలకు నేను జయము తీసుకొని వస్తాను. అలాంటి కార్యము చేయుటకు నా దేవుడు నాతో కూడా ఉంటాడు, నన్ను బలపరుస్తాడు, నిన్ను నా చేతులకు అప్పగిస్తాడు అని దేవుని పేరట దేవుని బలాన్ని పొందుకొని దేవుని తోడు తీసుకొని వెళ్ళి ఆ ఫిలిష్తీయుని కొట్టి చంపి ఇశ్రాయేలుకు జయమును తీసుకొని రాగలిగాడండి. ఇప్పుడు నేను అనే మాట ఏంటంటే, దావీదు ఎందుకు జయము పొందగలిగాడు? దావీదు శత్రువుల మీద ఎందుకు జయమును చూడగలిగాడు? దావీదు శత్రువుని హతమార్చగలిగాడు అంటే వాక్యం అంటుంది, దావీదుకు ఎవరు తోడై ఉన్నారు? దేవుడు తోడై ఉన్నాడు. దావీదుకు ఎవరు బలాన్ని ఇచ్చారు? దేవుడు బలాన్ని ఇచ్చాడు. అందుకే శత్రువును ఎదిరించగలిగిన శక్తి దావీదుకు దేవుడు కలగచేశాడు. ఎందుకు కలగచేశాడు అంటే లేఖనం అంటుంది, దావీదు దేవునికి విధేయత కలిగిన వాడంటండి, దావీదు దేవునికి లోబడేవాడంటండి, దావీదు దేవునికి ఇష్టానుసారుడు అంటండి. అందుకని దేవుడు దావీదును బలపరిచాడు. అందుకని సాతానును ఎదిరించగలిగిన శక్తి దేవుడు దావీదుకి ఇచ్చాడు. దావీదు అపవాదిని ఎదిరించగలిగిన శక్తి దావీదు ఎందుకు పొందుకున్నాడు అంటే, దేవునికి ఇష్టానుసారుడు, దేవునికి విధేయత కలిగిన వాడు గనుక దావీదు ఆ దేవుని బలమును పొందుకొని యుద్ధములో జయమును చూడగలిగాడండి. యుద్ధములో జయాన్ని ఆస్వాదించగలిగాడు. యుద్ధములో జయాన్ని చూచి ఆనందకరంగా తిరిగి రాగలిగాడు. కారణం ఏంటంటే దేవునికి ఇష్టడు, దేవునికి విధేయుడు, దేవుని మాటకు లోబడే వ్యక్తి గనుక జయమును చూడగలిగాడు. మరి ఈ రోజున మనం ఎందుకు సమస్యల మీద జయమును చూడలేకపోతున్నాం? ఎందుకు సమస్యల మీద మనం జయమును పొందుకొని ముందుకు అడుగు వేయలేకపోతున్నాం? ఒక సమస్య కలగగా దానిని చూచి అధైర్యపరచబడుతున్నావే, ఒక ఆటంకం కలగగా దాన్ని చూచి కృంగిపోతున్నావే, ఎందుకని అంటే ఆటంకాలు నీ ముంగిటి నిలబడి ఎందుకు నిన్ను బెదిరిస్తున్నాయి? ఆటంకాలు నీ ముంగిటి నిలబడి ఎందుకు నిన్ను కలవరపెడుతున్నాయి? శోధనలు నీ చుట్టుముట్టు పడవేసి ఎందుకు నిన్ను బయటికి రాలేకుండా చేస్తున్నాయంటే, నీవు దేవునికి లోబడి ఉండట్లేదు, నీవు దేవునికి లోబడి బ్రతకట్లేదు గనుకనే ఇవన్నీ నిన్ను చుట్టుముట్టాయి, ఇవన్నీ నీకు ప్రతికూలంగా మార్చబడ్డాయి. ఇవన్నీ ప్రతికూలంగా మార్చబడినందువలన దేని మీద కూడా నీకు జయం కలగట్లేదు, దేని మీద కూడా నువ్వు జయమును చూడలేకపోతున్నావు. అందుకే ఈ ఉదయకాల సమయంలో ఒక నిర్ణయం తీసుకో. అయ్యా, నేను నీకు లోబడుతాను, నీ వాక్యానికి లోబడుతాను, నీవు నాకు అండగా ఉండు, నీవు నాకు బండగా ఉండు, నీవు నాకు కొండగా ఉండు, నీవు నాకు కోటగా ఉండు అని ఆయనకు నీవు లోబడి ఆయన చిత్తానుసారంగా నీవు నడిపించబడితే లేఖనం అంటుందండి, నీవు సమస్యలన్నింటినీ జయించి నువ్వు ముందుకు అడుగు వేయబోతూ ఉన్నావు. సమస్యలన్నిటి మీద నీవు జయమును చూడబోతూ ఉన్నావు. నిన్ను తరుముతున్న సమస్య ఇక మీదట నువ్వు తరమబోతూ ఉన్నావు. నిన్ను వెంటాడుతున్న శ్రమ ఇక మీదట నిన్ను విడిచి వెళ్ళిపోయేటట్లుగా దేవుడు నిన్ను బలపరచబోతూ ఉన్నాడు. ఒకవేళ శ్రమలు, అవమానాలు, ఆటంకాలన్నీ నీ చుట్టూ చేరి నిన్ను అలాగే కృంగి పడవేస్తున్నాయా? ఈరోజు దేవునికి లోబడితే అన్నిటి మీద నీవు జయమును చూడబోతూ ఉన్నావు. నీ కుటుంబాన్ని పట్టుకున్న వాటిని నువ్వు తరమబోతూ ఉన్నావు. నిన్ను వేధిస్తున్న వాటిని నువ్వు తరమబోతూ ఉన్నావు. నిశ్చయముగా నా దేవుడు నిన్ను బలపరచబోతూ ఉన్నాడు.
శక్తితో నింపబోతూ ఉన్నాడు. సమస్యలను ఎదిరించగలిగిన శక్తి, నీ శ్రమను ఎదిరించగలిగిన శక్తి, నీ అవమానాన్ని ఎదిరించగలిగిన శక్తి నా ప్రభు నీకు దయచేయబోతూ ఉన్నాడు. అన్నిటి మీద నీవు ఎదిరించగలిగిన శక్తిని నా ప్రభు నీకు దయచేయునుగాక. ఇక మీదట నీ కుటుంబాన్ని చేరి అపవాది ఎన్నో ఆటంకాలు పెడుతూ రావచ్చు, ఎన్నో అవంతరాలు కలగచేస్తూ రావచ్చు. ఎంతగానో నీవు కన్నీరు కార్చేటట్లుగా చేయొచ్చండి, భయపడవలసిన అక్కర్లేదు. వాటన్నిటినీ నీవు తోలునట్లుగా, నీవు పారవేయనట్లుగా, నీవు తరుమునట్లుగా, వాటి మీద నీవు జయము చూచున్నట్లుగా నా ప్రభు శక్తితో నిన్ను నింపబోతూ ఉన్నాడు, బలముతో నింపబోతూ ఉన్నాడు. నీ సమస్యలు నిన్ను చూచి పారిపోబోతున్నాయి, నీ కష్టం నిన్ను చూచి పారిపోబోతుంది, నీ వేదన నిన్ను విడిచి పారిపోబోతూ ఉంది. కారణం ఏంటంటే నీతో కూడా నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఉండబోతూ ఉన్నాడు, నీతో కూడా నా ప్రభు నిలిచి ఉండబోతూ ఉన్నాడు. నీవు దేవునికి లోబడుతున్నావు కనుక ఆయన నీతో కూడా ఉండబోతున్నాడు, ఆయన నీతో కూడా ఉండబోతున్నాడు కనుక నీ సమస్య నిన్ను విడిచి పారిపోవునుగాక, పారిపోవునుగాక. నీ కన్నీరు నిన్ను విడిచి తొలగిపోవునుగాక, నీ కష్టం నీకు దూరమవునుగాక, నీ వేదన నీకు తొలగిపోవునుగాక. నీ కుటుంబానికి నీకు ప్రశాంతతను కలగచేసి నా దేవుడు జయమిచ్చి మిమ్మల్ని నడిపించునుగాక. అందుకే యాకోబు భక్తుడు అంటారు, మీరు దేవునికి లోబడి ఉంటే అప్పుడు అపవాది మిమ్మల్ని చూచి మీ యొద్ద నుండి పారిపోతాడు. ఎందుకంటే మీరు దేవునికి లోబడ్డారు గనక ఆయన మీతో కూడా ఉన్నాడు, ఆయన మీతో కూడా ఉన్నాడు గనక మిమ్మల్ని బలపరుస్తాడు. మిమ్మల్ని బలపరిచాడు గనక అపవాదిని ఎదిరించగలిగిన శక్తి ఆయన మీకు దయచేసి ఉన్నాడు గనక అపవాది మీ ఎదుట నిలబడకుండా అపవాది పారిపోతుంది. నిజమే, ఈ దినమంతా నీ వ్యాపారానికి అడ్డుగా నిలబడిన అపవాది, నీ చేతి పనికి అడ్డుగా నిలబడిన అపవాది, నీ ఉద్యోగానికి అడ్డుగా నిలబడిన అపవాది, నీ ఆత్మీయ స్థితికి అడ్డుగా నిలబడిన అపవాది క్రియలన్నింటినీ నా దేవుడు పారిపోయేటట్లుగా చేయబోతూ ఉన్నాడు. ఈ దినమంతా అన్నిటి మీద నువ్వు జయమును చూడబోతూ ఉన్నావు. జయాన్ని చేత పట్టుకొని నీవు ఆనందకరంగా ఈ దినమంతా సాగి వెళ్ళబోతూ ఉన్నావు. ఈ దినమంతా నా దేవుడు మీకు జయమిచ్చును గాక, అపవాది మీ ఎదుట నిలబడకుండా పారిపోవునుగాక. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరెంతైనా సర్వశక్తి కలిగిన దేవుడవు. ఈ విధంగా మరొక దినములో మేము చేరి మిమ్మల్ని స్తుతించే భాగ్యం అనుగ్రహించారు. నిజమే, మేము మీకు లోబడి ఉంటే మా ఎదుట నిలబడిన అపవాది పారిపోతాడు మీ లేఖనాలు సెలవిచ్చినట్లుగా ఎందరైతే నాయన ఇప్పటి వరకు అపవాది చేతులు నిలిచిపోయారో, ఆటంకాల మధ్య నిలిచిపోయారో, ఈ దినం ఎందరైతే లోబడాలని నిర్ణయం తీసుకున్నారో లోబడుతున్న ప్రతి ఒక్కరిని మీరు బలపరచండి. బలపరచబడుతున్న ప్రతి కుటుంబపు ఎదుట, ప్రతి వ్యక్తిగతపు జీవితపు ఎదుట ఏ అపవాది నిలబడకుండా దూరపరచబడునుగాక, శ్రమలు తొలగిపోవునుగాక, ఆటంకాలు తొలగిపోవునుగాక. నాయన మీరు బలపరిస్తే అన్నిటి మీద బిడ్డలు జయమును చూడగలుగుతారు. నాయన జయమును చూడగలిగిన బలాన్ని, అపవాదిని ఎదిరించగలిగిన బలాన్ని ఈ ప్రజలకు దయచేసి ఈ దినమంతా జయాన్ని అనుగ్రహించి నడిపించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి అపవాది మీ ఎదుట నిలబడకుండా నా దేవుడు పారిపోయేటట్లుగా మిమ్మల్ని అందరినీ బలపరిచి మీకు జయమిచ్చునుగాక.